ఆదాం న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
ఆదివారం కావడంతో ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లి స్విమ్మింగ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో టిఫిన్ సెక్షన్ కార్యక్రమం ఆదివారం గుంటుపల్లి పుష్కర్ ఘాట్ వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్విమ్మర్స్ మరియు వాకర్స్, శివాలయానికి వచ్చిన భక్తులు అందరికీ టిఫిన్ ఏర్పాటు చేశారు. స్విమ్మింగ్ అసోసియేషన్ వారు 7 వెరైటీల టిఫిన్, ఇడ్లీ, గారెలు, కట్టె పొంగలి, జీడిపప్పు ఉప్మా, సాంబార్, కారపొడి, నెయ్యి, టీ, కాఫీలు ఏర్పాటు చేశారు. గుంటుపల్లి స్విమ్మింగ్ అసోసియేషన్ వారు ఈ కార్తీక మాసంలో కృష్ణానది ప్రక్కన ఉన్నటువంటి శివాలయంలో పూజలు చేసి ఇలా తామంతా కలిసి టిఫిన్ చేస్తామని గుంటుపల్లి స్విమ్మింగ్ అసోసియేషన్ వారు చెప్పారు. ఈ కార్యక్రమాన్ని ఆదాం న్యూస్ ఛానల్ ద్వారా టెలికాస్ట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉందని వారన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.